ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక గమ్యం కష్టసాధ్యమే కానీ అసాధ్యము కాదు. ఏ సాధకుడు నిరంతర ప్రయత్నము చేత, నిరంతర సాధన చేత, నిరంతర ఉపాసన చేత నిరంతరము భగవంతుణ్ణి ధ్యానిస్తాడో అటువంటి సాధకుడు ఆధ్యాత్మిక గమ్యాన్ని తప్పకుండా చేరుకుంటాడు. ఏ సాధకుడు నిరంతర ప్రయత్నము చేత, నిరంతర జపధ్యానాదుల చేత, నిరంతర ఈశ్వర చింతన చేత, నిరంతర ఈశ్వర ఉపాసన చేత నిరంతరము భగవంతుణ్ణి స్మరిస్తూ, ధ్యానిస్తూ, భావిస్తూ, చింతిస్తూ తన ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు తీసుకువెళతాడో అటువంటి సాధకుడు తప్పకుండా ఆధ్యాత్మిక జీవన గమనాన్ని పరిపూర్ణము చేసుకుంటాడు. ఆధ్యాత్మిక సాధనను పరిపూర్ణము చేసుకుంటాడు. ఆధ్యాత్మిక సాధన పరిపూర్ణము అవ్వగానే ఆ జీవితము సుఖమయము, శాంతిమయము అవుతుంది. ఇక్కడ ఆధ్యాత్మిక గమ్యం ఏదైతే ఉందో ఈ ఆధ్యాత్మిక గమ్యం కొంత కష్టసాధ్యమైనప్పటికీ పురుష ప్రయత్నము చేత సాధకుడు ఎప్పుడైతే ఆ గమ్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నము చేస్తాడో చేయడము వల్ల తప్పకుండా ఆధ్యాత్మిక జీవన గమనాన్ని తప్పకుండా సఫలీకృతము చేసుకుంటాడు. ఆధ్యాత్మిక జీవితము కొంత ప్రపంచ ధర్మాల చేత, మానసికమైనటువంటి భావాల చేత, మనోధర్మాల చేత కొంత కష్టసాధ్యంగా ఉంటుంది. కానీ పురుష ప్రయత్నము నిరంతరము జరగడము వల్ల ఆధ్యాత్మిక సాధనలో గొప్ప స్థితిని ఒక వ్యక్తి పొందగలుగుతాడు. ఆధ్యాత్మిక జీవితాన్ని ఆరంభించి నిరంతరము కూడా జపము, ధ్యానము, వేదాంత విచారణ, గురువును ఆశ్రయించడము, గురువు నుంచి వేదాంత వాక్యాలను తెలుసుకొని నిరంతరము గురువు నుంచి ఒక మంత్రాన్ని గ్రహించి గురూపదిష్ట మార్గములో ఏ సాధకుడు తన ఆధ్యాత్మిక జీవితం వైపుకు అడుగులు వేస్తాడో ఆ సాధకుడు తప్పకుండా ఆధ్యాత్మిక గమ్యాన్ని చేరుకుంటాడు. ఆధ్యాత్మిక గమ్యమే జీవిత లక్ష్యము. ఇది ప్రధానము. ఎందుకు అనంటే జీవితంలో మనకు అనేక లక్ష్యాలు ఉంటాయి, కానీ అవి అశాశ్వతాలు, కొంతకాలము మాత్రమే ఉంటాయి. ఈ శరీరము కొంతకాలము మాత్రమే ఉంటుంది, ఈ శరీరము నశిస్తుంది. కానీ నిజమైనటువంటి జీవిత లక్ష్యము ఏమిటి అని అంటే ఆధ్యాత్మిక గమ్యమే నిజమైనటువంటి జీవిత లక్ష్యము. భగవంతుణ్ణి తెలుసుకొని భగవద్జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందడమే ఆధ్యాత్మిక గమ్యము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక జీవనాన్ని ప్రారంభించాలి. ప్రారంభించి భగవంతుడికై నిరంతరము తపించాలి. భగవద్జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నము చేయాలి. ఈశ్వర జ్ఞానాన్ని పొందుతూ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతిని పొందడానికి ఎప్పుడైతే ఒక వ్యక్తి ప్రయత్నము చేస్తాడో పురుష ప్రయత్నము చేత, అప్పుడు ఆ వ్యక్తి తప్పకుండా ఆధ్యాత్మిక గమ్యాన్ని చేరుకుంటాడు. ఇక్కడ ఆధ్యాత్మిక సాధనలో కొంత పురుష ప్రయత్నము అవసరము. ఎందుకు అనంటే అనేక జన్మల నుంచి మనస్సు ప్రపంచాన్నే చింతన చేస్తూ ప్రపంచ ధర్మాలనే కలిగి ఉండి నిరంతరము కూడా ప్రపంచంతో ఒక అనుసంధానం కలిగి ఉండడము వల్ల, నిరంతరము ప్రపంచంతో ఒక రాగాన్ని ఏర్పరచుకోవడం వల్ల మనస్సు ప్రపంచాన్ని చింతన చేస్తూ ఉంటుంది. అటువంటి మనస్సుని ఇప్పుడు ఏం చేయాలి అని అంటే వ్యతిరేక భావాల చేత, వ్యతిరేక భావాలను మనస్సుకి చేర్చి, దైవ సంబంధమైనటువంటి భావాలను మనస్సుకు చేర్చి ఎప్పుడైతే పురుష ప్రయత్నము చేత ఒక వ్యక్తి సాధన చేస్తాడో తప్పకుండా కష్టసాధ్యమైనటువంటి ఆధ్యాత్మిక గమ్యము అప్పుడు సులభమవుతుంది. చాలా తొందరగా భగవద్ అనుగ్రహాన్ని ఆ వ్యక్తి పొందగలుగుతాడు. ఇక్కడ అసాధ్యంగా ఉన్నటువంటి జీవన గమనం ఏదైతే ఉందో, అంటే మోక్షాన్ని పొందడము కొంత కష్టము అనేటువంటి స్థితి ఏదైతే ఉందో, ఆ కష్టము అనేటువంటి స్థితి ఎప్పుడు సులభమవుతుంది? అవ్యాజ్యమైనటువంటి భక్తి చేత కష్టము సులభమవుతుంది. ఎందుకు అనంటే భగవంతుడి మీద ఏ ప్రేమ అయితే ఉంటుందో ఆ ప్రేమ ఈ ఆధ్యాత్మిక జీవితంలో అంతగా కష్టాన్ని ఇవ్వదు. ఒకరి పట్ల మనకు ప్రీతి ఉన్నప్పుడు మనము ఏ విధంగా అయితే వారిని నిరంతరము చింతన చేస్తూ ఉంటామో, అలాగే ఆధ్యాత్మిక జీవితంలో ఈశ్వరుడు ప్రీతిపాత్రం అవ్వాలి, ఈశ్వరుడే సత్యము అనే భావన కలగాలి, ఈశ్వర జ్ఞానాన్ని పొంది భగవంతుని చేరుకోవాలి అనేటువంటి ఒక తపన ఏ వ్యక్తిలో బయలుదేరుతుందో ఆ వ్యక్తి తప్పకుండా అవ్యాజ్యమైనటువంటి ప్రేమ చేత ఆ తప్పకుండా భగవంతుణ్ణి చేరుకోగలుగుతాడు. ఆధ్యాత్మిక సాధనలో భక్తి వైరాగ్యాలు రెండూ కూడా చాలా ప్రధానమైనటువంటివి. అవ్యాజ్యమైనటువంటి భక్తిని ఏర్పరచుకోవాలి. భక్తి అందరికీ ఉంటుంది, కానీ అవ్యాజ్యమైనటువంటి భక్తి చాలా కొద్ది మందిలోనే ఉంటుంది. కాబట్టి అవ్యాజ్యమైనటువంటి భక్తిని ఏర్పరచుకోవడానికి ఏ సాధకుడు ప్రయత్నం చేస్తాడో అవ్యాజ్యమైనటువంటి భక్తి చేత నిరంతరము ఈశ్వరుణ్ణే చింతన చేయడము, నిరంతరము ఈశ్వరుణ్ణే భావించడము, ఎటు చూసినా కన్నుల చేత ఈశ్వరుణ్ణే దర్శించడము, ఏ మాటలు విన్నా చెవుల చేత ఈశ్వరుడి యొక్క నామాన్ని వినడము, ఏ మాట మాట్లాడినా ఆ మాట భగవత్ సంబంధంగా అవ్వడము, ఏ ఆలోచన చేసినా ఆ ఆలోచన కేవలము భగవత్ సంబంధం అవ్వడము, ఏది చింతించినా ఏది భావించినా అన్నిటి యందు ఎప్పుడైతే అవ్యాజ భక్తి చేత ఈశ్వర భావాన్ని ఒక వ్యక్తి ఏర్పరచుకుంటాడో తప్పకుండా ఆధ్యాత్మిక జీవితము అప్పుడు కష్టసాధ్యం అవ్వదు. అప్పుడు ఆధ్యాత్మిక జీవితము చాలా సులభమవుతుంది. కాబట్టి అవ్యాజ్యమైనటువంటి భక్తిని ఏర్పరచుకోవాలి. అవ్యాజ్యమైనటువంటి భక్తి చేత నిరంతరం ఉపాసన జరగాలి. ఎందుకు అనంటే సాధన ఎప్పుడూ కూడా నిరంతరంగా జరిగినప్పుడు మాత్రమే భగవద్ అనుగ్రహం కలుగుతుంది. కొద్దిసేపు చేసి కొంతకాలము చేసి సాధనను వదలకూడదు. నిరంతరము కూడా సాధన జరుగుతూనే ఉండాలి. నిరంతర సాధన వల్ల ఈశ్వరుడు చాలా తొందరగా దొరుకుతాడు. నిరంతర ఉపాసన వల్ల ఈశ్వరుడు ఎందు ఆ జ్ఞానము దృఢమవుతుంది. ఆ దృఢమైనటువంటి జ్ఞానము జీవన గమనాన్ని, ఆధ్యాత్మిక జీవన గమ్యాన్ని చేరుస్తుంది. ఆధ్యాత్మిక జీవన గమ్యము ఏమిటి? మోక్షము. అంటే మళ్ళీ పుట్టలేనటువంటి స్థితి ఏదైతే ఉందో, ఈ పుట్టడము, చావడము, ఈ జనన మరణ సంసార చక్రము నుండి, ఈ పరిభ్రమణ నుండి బయటకు పడడమే ఆధ్యాత్మిక జీవనము యొక్క గమ్యము. కాబట్టి అవ్యాజ్యమైనటువంటి భక్తి చేత సాధకుడు ఆ గమ్యాన్ని పొందడానికి తప్పకుండా ప్రయత్నము చేయాలి. అలాగే వైరాగ్యాన్ని ఏర్పరచుకోవాలి. ఆ అవ్యాజ్యమైనటువంటి భక్తితో పాటు ఏముండాలి? వైరాగ్యము ఉండాలి. ఎంత ఎక్కువగా వైరాగ్యము ఉంటే అంత తొందరగా భగవంతుని చేరుకోవడం సాధ్యమవుతుంది. ఎందుకు అనంటే మనస్సు ప్రపంచంతో ఒక అనుసంధానాన్ని కలిగి ఉన్నప్పుడు, మనస్సు ప్రపంచ ధర్మాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నప్పుడు భగవంతుని వైపుకు మనస్సు అభిముఖం అవ్వదు. ఏ మనస్సు అయితే ప్రపంచంతో అనుసంధానము కలిగి ఉంటుందో, ప్రపంచాన్ని కోరుకుంటుందో ఆ మనస్సు భగవంతుడి వైపుకి వెళ్ళదు. కాబట్టి వైరాగ్యము చేత, దోష దృష్టి చేత ప్రపంచము సత్యము కాదు, ఈశ్వరుడు మాత్రమే సత్యము, ఈశ్వరునే చేరుకోవాలి అనేటువంటి భావాన్ని మనస్సుకి బలంగా ఇచ్చి తీవ్రమైనటువంటి వైరాగ్యము చేత ఏ సాధకుడు ప్రయత్నము చేస్తాడో ఆ సాధకుడు తప్పకుండా ఆధ్యాత్మిక జీవన గమ్యం ఏదైతే ఉందో ఆ ఆధ్యాత్మిక జీవన గమ్యాన్ని, మోక్ష స్థితిని తప్పకుండా తప్పకుండా పొందగలుగుతాడు. కాబట్టి అవ్యాజ్యమైనటువంటి ప్రేమతో పాటు వైరాగ్యాన్ని ఏర్పరచుకోవాలి. నిరంతర వైరాగ్య భావము ఎవరి హృదయములో జ్వలిస్తూ ఉంటుందో ఆ హృదయములో ఈశ్వరుడు తప్పకుండా తెలియబడతాడు. కాబట్టి ఈ అవ్యాజ్యమైనటువంటి భక్తిని ఏర్పరచుకోవాలి, అలాగే వైరాగ్యాన్ని ఏర్పరచుకోవాలి. వాటితో పాటు నిరంతరము జపము, ధ్యానము చేయడము వల్ల తప్పకుండా ఈశ్వరుడు దొరుకుతాడు. ఈశ్వరుణ్ణి దర్శించేటువంటి శక్తి ఏర్పడుతుంది. ఆ ఈశ్వర దర్శనం వల్ల జీవితము సఫలీకృతమవుతుంది. నిరంతర జపధ్యానాదుల వల్ల, నిరంతర దైవస్మరణ వల్ల ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఈశ్వరుణ్ణి చూసేటువంటి సామర్థ్యం ఏర్పడుతుంది.
క్రమంగా ఆధ్యాత్మిక జీవన గమ్యము సఫలీకృతమవుతుంది. అటువంటి ఆధ్యాత్మిక జీవన గమ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.